జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ది ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం. C M D group of companies Shri Kambala Srinivasarao గారి లేఅవుట్ ప్రాంగణం, తంటికొండ రోడ్, గోకవరం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు, కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు, రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు.
బీజేపీని బలోపేతం చేయనున్న కంబాల చేరిక. మూడు నియోజకవర్గాల్లో ధార్మిక సామాజిక సేవలతో ఈ నెల ఇరవై ఐదున పదివేల మందితో అభిమానులతో బీజేపీలో చేరిక. నిజమైన ప్రజాసేవ చేద్దామనే ఉద్దేశంతోనే దేశంలో హిందూ ధర్మానికి ప్రతీకగా నిలిచే భారతీయ జనతా పార్టీలోకి చేరాలని కంబాల శ్రీనివాసరావు నిశ్చయించుకున్నారు. అయితే ఆయన నిత్యం ఎన్నో సేవా కార్యక్రమాలతో తలమునకలు కావడంతో బీజేపీ అధిష్టానం కంబాల చేరికను సానుకూలంగా ఆత్మీయంగా ఆహ్వానించేందుకు సుముఖంగా ఉండటంతో కంబాల శ్రీనివాసరావు హిందూ ధార్మిక సేవలతో పాటు ప్రత్యక్ష రాజకీయాల వైపు అడుగులు వేస్తున్నారు. ఈ దిశగా బీజేపీ అగ్రనేత మాది మాజీ దేశ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఆయన బీజేపీలో చేరేందుకు ముహూర్తం పెట్టుకోవడం బట్టి కంబాల శ్రీనివాస్ కున్న బీజేపీపై ఉన్న అభిమానానికి అర్థం పడుతోందని అభిమానులు అంటున్నారు. ఆయన ప్రతి ఏడాది నిర్వహించే బంగారు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తూ పేద మహిళలకు బంగారు లక్ష్మీదేవి ప్రతిమలను ఉచిత పంపిణీకి సంబంధించి అనూహ్య స్పందన లభించింది. దాంతో గతేడాది పదిహేడు వేల మంది మహిళలు బంగారు వరలక్ష్మి వ్రతంలో పాల్గొంటున్నామని ముందుగా పేర్లు నమోదు చేసుకున్నారంటే కంబాల శ్రీనివాస్ నిర్వహించే సేవా కార్యక్రమాలకు ప్రజాదరణ తేట తెల్లమవుతుంది. అన్యమత ప్రచారం జోరందుకున్న ఈ నేపథ్యంలోనే హిందీ మత చైతన్యం వెల్లువిరియాలని, రాజకీయాలు ప్రజలు సర్వతోముఖ అభివృద్ధికి వినియోగపడాలని ఆశించి బీజేపీలో చేరడమే సముచితంగా భావించారు కంబాల శ్రీనివాసరావు.